ఇష్టమైన రాక్షసుడు పార్ట్ 56. చిన్నా! ఏంటక్కా? వాచ్ మెన్ తో చెప్పి డాక్టర్ని పిలిపించు. అలాగే అందరికీ బ్రేక్ ఫాస్ట్ ఆర్డర్ చెయ్. అది కూడా హైజీన్ ఉన్న ప్లేస్ లో. అలాగే అని మొబైల్ తీసుకుని రాణా బయటకి నడిస్తే కృష్ణ చేతిలో కాఫీ కప్ తీసుకుని ఆ రూమ్ లో ఫ్రెష్ అవ్వు, టిఫిన్ చేశాక వెళ్ళిపోదాం. సరే అని కృష్ణ సెకండ్ బెడ్ రూమ్ లోకి వెళ్తే రాధిక యశిత రూమ్ లోకి వెళ్ళి బెడ్ మీద ఉన్న ఆమెను ఓ చూపు చూసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. రాణా తిరిగి వచ్చేసరికి యశిత ఒక్కటే ఉండడంతో అక్కా అని పిలుస్తాడు. 10 మినిట్స్ చిన్నా! దాన్ని హాల్లో కూర్చోమను. నేను వచ్చేస్తాను. రాధిక మాటలకి యశిత సైలెంట్ గా హాల్లోకి వెళ్ళిపోతే ఆమె వెనకే రాణా కూడా బయటకు వచ్చాక సోఫాలో కూర్చున్న ఆమె ఆపోజిట్ లో కూర్చుని ఎందుకు యశి అక్కని టెన్షన్ పెడతావ్? తను చెప్పినట్టు వింటే సరిపోతుంది కదా. రాణా మాటలకి అసలు గొడవ మీ వల్లే అన్నట్టు చూస్తుంది యశిత. ఆమె భావం అర్థమైన రాణా ఆల్రెడీ సారీ చెప్పాను, ఇంకేం చేయాలో చెప్పు. మీరేం చేయాల్సిన అవసరం లేదు సార్. నేనే రాధిక మేడం మాట తప్ప ఎవ్వరి మాట వినకూడదని డిసైడ్ అయ్యాను. ఇక ఆ విషయం వదిలేయండి. రాణా ఆమెను సూటిగా చూస్తుంటే తలదించుకుని కూర్చుంటుంది. యశిత సెకండ్ బెడ్ రూమ్ నుండి కృష్ణ రాగానే హాల్లో కూర్చున్న యశిత దగ్గరికి వెళ్ళి ఆమె పక్కన కూర్చుంటాడు. ఏమైంది అలా ఉన్నావ్ అని యశిత చేయి పట్టుకుంటాడు కృష్ణ. అతని భుజం మీద తలవాల్చిన యశిత కొంచెం తలనొప్పిగా ఉందన్నయ్య అని కళ్ళు మూసుకుంటుంది. ఆమెకు ఆసరాగా కూర్చున్న కృష్ణ యశిత తల మెల్లిగా నొక్కుతుంటే వాళ్ళిద్దరినీ అలానే చూస్తుంటాడు రాణా. ఈలోగా డోర్ బెల్ మోగడంతో ఆర్డర్ చేసిన బ్రేక్ఫాస్ట్ రిసీవ్ చేసుకుని టేబుల్ మీద పెడతాడు రాణా. రాధిక బయటికి రాగానే ఫుడ్ అందరికీ సర్వ్ చేసి యశితకి తినిపించాక తను కూడా టిఫిన్ చేసి డాక్టర్ కోసం వెయిట్ చేస్తారు. డాక్టర్ వచ్చాక యశితని చెక్ చేసి నార్మల్ గానే ఉంది, కానీ ఈరోజు రెస్ట్ తీసుకొనివ్వండి అని చేతికి ఉన్న క్యాన్యులా తీసేస్తుంది. జాగ్రత్తగా ఉండడం ఇది జరిగే పనేనా అని నిట్టూర్చి తన కారులో కృష్ణని యశితని రమ్మని చెప్పి రాణాని ఇంటికి వెళ్ళమని పంపిస్తుంది. కృష్ణని డ్రాప్ చేశాక యశితని తీసుకుని తన మాన్షన్ కి స్టార్ట్ అయిన రాధిక సైలెంట్ గా కూర్చుంటే ఆమె పక్కన ఉన్న యశిత ఆత్రం ఆగక ఎక్కడికి మేడం అని అడుగుతుంది. మన ఇంటికి. ఏం రావా? అది కాదు మేడం, ఈ ఒక్కరోజు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది కదా, అదేదో ఫ్లాట్లోనే ఉంటాను. నేను నమ్మను దొరా. నమ్మండి మేడం ప్లీజ్. నీ నొప్పేంటే? అది రాణా సార్ ముందు నేను కంఫర్ట్గా ఉండలేను. చిన్న ఆఫీస్కి వెళ్తాడు, నువ్వు నాతో ఉంటావు సరేనా? ఇంకేం మాట్లాడలేక మాట్లాడినా రాధిక కోపానికి బలవ్వలేక సరే అంటుంది. మ్యాన్షన్ కి వెళ్ళాక అప్పటికే రెడీ అయిన రాణా రాధిక వచ్చాక ఆమెకు చెప్పి ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. ఇప్పుడు హ్యాపీనా? వెళ్ళి గెస్ట్ రూమ్ లో నిద్రపో. ఏదైనా పని చేయాలని చూసావో తాట తీస్తా అని వార్నింగ్ ఇచ్చి తన రూమ్ కి వెళ్తుంది. ఏంటో మేడం ఈ కస్సు బుస్సు మాత్రం తగ్గదు అని నిట్టూర్చి రూమ్ లోకి వెళ్ళిన యశిత బెడ్ మీద వాలి పడుకుంటుంది. టాబ్లెట్స్ ఎఫెక్ట్ వల్ల వెంటనే నిద్రపోయిన ఆమె కళ్ళు తెరిచేది ఆఫ్టర్నూన్ లంచ్ కోసమే. రాధిక వడ్డిస్తుంటే చూస్తున్న యశిత సైలెంట్ గా తినేస్తుంది.
హాల్లో కూర్చొని టీవీ చూస్తున్న యశిత వంక చూస్తూ యశి అని పిలుస్తుంది రాధిక. హా మేడం అని తల తిప్పి చూస్తుంది. నీతో కొంచెం మాట్లాడాలి, నా రూమ్కి రా అని తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఏం మాట్లాడతారో అని వెళ్ళిన యశిత రాధిక బాల్కనీలో ఉండడం చూసి ఏం మాట్లాడాలి అని ఆమె భుజం మీద చేయి వేస్తుంది. కూర్చో అని తన పక్కన కూర్చోబెట్టుకుని కృష్ణ తనతో చెప్పిన విషయం మెల్లిగా చెప్తుంది. కళ్ళు పెద్దవి చేసి చూస్తున్న యశితని కుదిపేస్తుంది రాధిక. హా ఏంటి మేడం? ఫ్రీజర్లో పెట్టినట్టు అయిపోయావేంటే, ఏమైంది? అన్నయ్య మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడానికి ఛాన్స్ ఇచ్చాడా అని హ్యాపీ ఫీల్ అవుతూ రాధికని గట్టిగా హత్తుకుంటుంది. అవునే, నీ అన్న హార్ట్లో నాకు ప్లేస్ కన్ఫామ్ అయిపోయిందో అని యశితని నలిపేస్తుంది. అబ్బా మేడం, నేను అన్నయ్యని కాదు, మిమ్మల్ని తట్టుకునే శక్తి నాలో లేదు, ప్లీజ్. ఓసి నీ అంకమ్మ, ఇంత మంచి న్యూస్ చెప్తే ఇలా వెక్కిరిస్తావా ప్యా అని యశితని వదిలి దూరం జరుగుతుంది. కోపం వద్దులేండి మేడం అని రాధిక గడ్డం పట్టుకుని క్యూట్గా బ్రతిమలాడుతుంది. యశిత ఫేస్ చూసి చిన్నగా నవ్వి, నాకు నీ హెల్ప్ కావాలి మోగమాత. మేడం! అదే కాబోయే ఆడపడుచు గారు, మీ సాయం కావాలండి. ఏంటో ఆ సాయం కాబోయే వదిన గారు అని నవ్వుతుంది యశిత. భార్యగా అన్నీ చూసుకోవాలంటే ఏం ఏం ఉంటాయో చెప్పవే చిరాగ్గా రాధిక వంక చూస్తుంది యశిత. ఏంటే? భార్య అంటే స్పెషల్ పనులేం ఉండవు మేడం. ఆడవాళ్ళు రెగ్యులర్గా చేసేవి వంట చేయడం, హౌస్ క్లీన్ చేయడం, అంటు తోమడం, బట్టలు ఉతకడం, మా అన్నయ్యకి మూడొస్తే ముద్దులు ఇవ్వడం అని లాస్ట్ మాటని అల్లరిగా అంటుంది. భార్యగా అన్నీ చూసుకోవాలంటే రిపీట్ అయినట్టుంది, సారీ. అదొక్కటే తక్కువ ఇప్పుడు మా ఇద్దరికి అని నీరసంగా అంటుంది రాధిక. ఏమైంది మేడం? భార్యాభర్తలంటే ఇవన్నీ ఉంటాయి కదా. హత్తుకోరా అంటేనే టచ్ మీ not అన్నట్టు ఉన్నాడు నీ అన్న. ఇక ముద్దు మురిపాలంటే కష్టమేలే కానీ ఇంతేనా, ఇంకేమైనా ఉన్నాయా ఇంటి పనులు? ముందు వంట సంగతి చూడండి. మ్యాగీ తప్ప ఇంకో పదార్థం రాదు కదా మీకు. టైం చూసి కొడుతున్నావు కదే పిశాచి, ఆ వంట నువ్వే నేర్పించి పుణ్యం కట్టుకోవే. ఏంటి నేనా? హా నువ్వే. ఇంట్లో మాస్టర్ షెఫ్ ఉంటే నేను నేర్పించడం ఏంటి మేడం? షెఫ్ శాలరీ కోసం వర్క్ చేస్తాడు. నువ్వు నా మీద ప్రేమతో నేర్పిస్తావు. చిన్నగా నవ్వి సరే నేర్పిస్తాను. మరి మిగతా విషయాలు ఏం చేస్తారు? మిగతావంటే కష్టమైనా చేయాల్సిందే. కృష్ణ కావాలి అంటే ఇవన్నీ తప్పదు. పర్లేదు, చాలా స్ట్రాంగ్ మీ ప్రేమ. ఒక్క చూపు చూసి ముందు వంట నేర్పు అంటుంది. ఇవాళే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ స్వీట్తో మొదలు పెడదాం. Okay done. నువ్వు అలా కూర్చుని చెప్తూ ఉండు.
నేను ఇలా చేసేస్తా. సరే పదండి అని రాధికని కిచెన్ దగ్గరికి తీసుకెళ్లి షెఫ్ని పంపేసి పాయసం చేయమని చెప్తుంది. యశిత చెప్తుంటే శ్రద్ధగా చేసిన రాధిక కొంచెం టేస్ట్ అటు ఇటుగా అయినా బాగానే చేస్తుంది. రాణా కోసం కొంచెం పక్కన పెట్టి కృష్ణకి టేస్ట్ చూపించాలి అని అతని ఆఫీస్ నుండి ఇంటికి వెళ్ళే టైం వరకు వెయిట్ చేస్తుంది. ఈవినింగ్ కృష్ణకి కాల్ చేస్తుంది రాధిక. హలో మేడం, ఎక్కడున్నావు కృష్ణ? ఇప్పుడే ఇంటికి వచ్చాను మేడం. ఏమైంది యశి బానే ఉందా? అతని కంగారుకి పాయసం బౌల్ నాకేస్తున్న యశితని చూసి దానికే శుభ్రంగా ఉంది, నేను నీకోసం ఒకటి తీసుకొస్తున్నాను, అది చెప్పాలనే కాల్ చేశాను. సరే జాగ్రత్తగా రండి. ఓకే అని కాల్ కట్ చేశాక ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. వాష్రూమ్లో నుండి బయటకు వచ్చిన కృష్ణ ప్యాంట్ వేసుకోగానే కాలింగ్ బెల్ కొడుతుంది రాధిక. ఫాస్ట్గా వచ్చి డోర్ తీసిన కృష్ణ షర్ట్ వేసుకోవడం మర్చిపోయి రాధికకి ఫ్రీ షో గిఫ్ట్గా ఇస్తాడు. అతన్ని తేరిపారా చూస్తున్న రాధిక తీరుకి ఏమైందన్నట్టు తనను తానే చూసుకుని సిగ్గుతో బాడీని టవల్తో కప్పుకుంటాడు. అతను ఫ్రీ షో అయిపోగానే తేరుకున్న రాధిక హిహి సారీ అంటుంది. ఆడవాళ్ళకే సెక్యూరిటీ లేదనుకున్నాను, మగవాళ్ళకు కూడా సెక్యూరిటీ లేకుండా పోయింది ఈ సభ్య సమాజంలో. కృష్ణ ఎత్తి పొడుపుకి ఎగరేసి కొట్టాలనిపిస్తుంది కానీ కొట్టలేదు, ఎందుకంటే లవ్ ఆడినవాడు కాబోయే పెనిమిటి అయిపోయాడు కాబట్టి కంట్రోల్ రాధిక అని తనలో తనే బూతుల్ని మింగేస్తుంది. లోపలికి రండి మేడం. కృష్ణ వంక ఎగాదిగా చూసి వెళ్ళి షర్ట్ వేసుకోండి, లేకపోతే సభ్య సమాజం కాదు నేనే రేప్ చేసి పారేస్తా. రాధిక గరుకు మాటలకి గుర్రుగా చూసి లోపలికి వెళ్ళిన కృష్ణ ఏం తీసుకొచ్చారు నా కోసం అని ఆమె చేతిలోని హాట్ బ్యాగ్స్ చూస్తూ అడుగుతాడు. నువ్వే చూడు అని బాక్స్ అతనికి అందిస్తుంది. లిడ్ ఓపెన్ చేసిన అతనికి తెల్లటి పాయసం కనిపించి మీరే చేశారా అని ఆశ్చర్యంతో కూడిన అయోమయపు అనుమానంతో అడుగుతాడు. ఎస్ నేనే చేశాను, కానీ యశి డైరెక్షన్లో చేశాను. మీరు ఓన్గా చేస్తే టేస్ట్ కూడా చేసేంత బాగుండదని డౌట్ కూడా వచ్చినట్టుంది కదా, అందుకే యశి డైరెక్షన్లో చేశారు. కృష్ణ తన గాలి తుస్సుమని తీసేయగాని మిర్రిచి మిర్రిచి చూస్తుంది రాధిక. సారీ నిజం చెప్పేశాను, అయినా నా కోసం చేశారు కదా తప్పకుండా టేస్ట్ చేయాల్సిందే అని స్పూన్ నోట్లో పెట్టుకోబోతున్న అతన్ని ఆపి బాక్స్ లాక్కుంటుంది రాధిక. ఏమైంది అని ఆశ్చర్యంగా చూస్తే ఇప్పుడే ఇక్కడే ఎవరి హెల్ప్ లేకుండా పాయసం చేసి చూపిస్తానని అప్పటికప్పుడు జెప్టోలో కావాల్సిన ఐటమ్స్ ఆర్డర్ చేసి ఇప్పుడు చూడు రాధికంటే ఏంటో అని డైలాగ్ కూడా వేసి కిచెన్లోకి వెళ్తుంది. ముందుగా మిల్క్ బాయిలింగ్ పెట్టాక సేమియా నెయ్యిలో వేయించి జీడిపప్పు కిస్మిస్ కూడా వేయించాక మరుగుతున్న పాలలో సేమియా వేసి అవి పాలల్లో మంచిగా ఉడికాక షుగర్ వేస్తుంది. ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి కూడా వేసి పాలు చిక్కబడ్డాక కిస్మిస్ జీడిపప్పు వేసి 5 మినిట్స్ అలానే వదిలేసి స్టవ్ ఆఫ్ చేస్తుంది. ఆమె చేసేవి చూస్తున్న కృష్ణ చిన్నగా నవ్వుకొని టీవీ చూస్తూ కూర్చుంటాడు. వేడి వేడిగా కాకుండా కొంచెం చల్లార్చి పాయసం సెమీ థిక్గా అయ్యాక బౌల్లో సర్వ్ చేసి కృష్ణ మొహం ముందు పెడుతుంది. ఆమె పాయసం చేయడానికి తీసుకున్న టైం గంట. టేస్ట్ చూడు అన్నట్టు చూస్తున్న రాధిక తీరుకి మేడం రా బాబోయ్ అని మనసులో అనుకుని కొంచెం టేస్ట్ చేసి వావ్ అన్నట్టు చూస్తాడు. ఎలా ఉంది అని యాటిట్యూడ్గా అడుగుతుంది. మీరే టేస్ట్ చూడండి అని ఒక స్పూన్ ఆమె నోటికి అందిస్తాడు. అంతే, నోట్లో ఉప్పదనం వల్ల బయటికి పరిగెత్తి మొత్తం ఊసేసి నోరు కడుక్కుంటుంది. లోపలికి వచ్చిన ఆమె వంక చూస్తూ చాలా బాగుంది మేడం ఉప్పు పాయసం అని పగలబడి నవ్వి రాధికకి మండేలా చేస్తాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీలో కూడా ఎవరికైనా ఉప్పు పాయసం కావాలంటే మా రాధికను అడగండి. Thank you. Story రోజుకు 2 ఎపిసోడ్లు 3 ఎపిసోడ్లు కాదమ్మా, డే బై డేనే ఇస్తాను. నాకు ఇలానే ప్రశాంతంగా ఉంది. మీరు ఎన్ని కామెంట్లు పెట్టుకున్నా ఫ్లాష్ బ్యాక్ ఇప్పుడు అలా అవ్వదు. ప్లస్ నేను స్టోరీ డైలీ ఇవ్వను, డే బై డేనే ఇస్తాను. తప్పదు, యాక్సెప్ట్ చేయాల్సిందే. ఓకే, మెయిన్లీ వ్యూస్ రావట్లేదు, నాదే తప్పు. రీసెంట్గా ఆల్మోస్ట్ ఒక 2-3 వీక్స్ నుంచి, మొన్న తుఫాన్ వచ్చినప్పుడేమో జస్ట్ ఒక 2 డేస్ బ్రేక్ ఇచ్చాను. ఆ తర్వాత అసలు ఎక్కడ బ్రేక్ ఇవ్వలేదు. నేను ఆల్రెడీ చెప్తూనే వచ్చాను మీకు ఏమని, ఇష్టమైన రాక్షసుడు ఇలానే ఇస్తాను, ప్లస్ మదిమరోదని రూపం కూడా అయిపోవచ్చింది అని. ఆ మదిమరోదని రూపం ప్లేస్లో ఇంకో స్టోరీ యాడ్ చేస్తాను అంతే. మీరు షేర్ చేయకుండా ఏం చేయకుండా అసలు జస్ట్ 500 వ్యూస్ 1000 వ్యూస్ వచ్చేది. ఏంటి 24 అవర్స్లో జస్ట్ 1000 వ్యూస్. ఇంకా నాకు ఇంక ఏమాత్రం నేను ఫస్ట్ పేమెంట్ ఇప్పుడల్లా తీసుకోనేమో, నాకు అర్థమైపోయింది. అందుకే నేను కూడా మెల్లిగా నిదానంగా ప్రశాంతంగా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మీరు హ్యాపీగా డే బై డే ఎంజాయ్ చేయండి. మహా అయితే మీరు ప్రతిలిపి యాప్లో ఓ 10 ఎపిసోడ్స్ ముందు చదవగలరేమో అంతే. ఎందుకంటే ఇది రన్నింగ్ స్టోరీ. రన్నింగ్ స్టోరీ కాబట్టి మీరు ముందు చదవడం కంప్లీట్ అయిపోయిన స్టోరీ కాదు కాబట్టి చచ్చినట్టు ప్రతిలిపిలో కూడా వెయిట్ చేయాల్సిందే. ఇక్కడన్నా డే బై డే, అక్కడైతే ఇంకా తక్కువ తక్కువ ఎపిసోడ్స్ ఇస్తాను. ఇక్కడే కొంచెం 2 ఎపిసోడ్లు కలిపి ఒక్క పార్ట్గా తీస్తాను. అక్కడ ఓన్లీ ఒక్కొక్క పార్టే ఇచ్చేది. సో ఇక్కడే బెటర్, ఎంజాయ్ చేయండి. ఓకే, ఇంకోటి ఏంటంటే ఇంకో విషయం చెప్పమంటారు, ప్రతిలిపిలో మీరు లాక్లో ఉంటే లాక్ ఓపెన్ చేయడానికి మీరు అమౌంట్ పే చేసి చదవాలి. ఇక్కడ ఫ్రీగా నా వాయిస్ వినొచ్చు. So choice is yours my cute subscribers.